Welcome back to Bammagari Muchatlu. Guntur వచ్చానండి నేను. విద్యానగర్లో ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర పైకి వచ్చానండి. అన్నీ అపార్ట్మెంట్లండి, ఫుల్ ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఫుల్ అపార్ట్మెంట్లే. చుట్టూ ఎక్కడ చూసిన అపార్ట్మెంట్లే. ఎంత లెక్క చూసినా అవే ఇక. ఈ గుంటూరు సిటీలో అశోకనగరు, విద్యానగరు ఇక్కడ బాగుంటాయండి ఇళ్ళు, కాస్ట్లీ ఇళ్ళు, క్వాలిటీగా కాస్ట్లీగా బాగా కడతారు. ఇంకా ఇంకా చూసినంతలో ఇంత బాగా ఎక్కడ కనపడవు ఈ ఏరియాలో గుంటూరులో. కట్టే బిల్డర్స్ కూడా బాగా మంచి వాళ్ళని తీసుకొచ్చి కట్టిస్తారండి. ఎట్ట పడితే అట్ట తుక్కాళ్ళని తీసుకొస్తే వాళ్ళు ఇసుక ఎక్కువ పోసి సిమెంట్ తక్కువ పోసి పడిపోయినాయి అంటే ఈ మధ్య చాలా సార్లు. అందుకని మంచి మంచి బిల్డర్స్ని తీసుకొచ్చి కట్టిస్తారండి స్ట్రాంగ్గా.
ఇదివరకు లేదు, ఇప్పుడు బాగా పెరిగిపోయింది ఇంకా గుంటూరు. మేము ఒక 18-20 ఏళ్ళ నాడు 10 ఏళ్ళు ఉన్నామండి ఒకే ఇంట్లో, కొరిటిపాడని. అప్పటికిప్పటికి చాలా మారిపోయింది గుంటూరు, డెవలప్ అయిపోయింది. ఇవన్నీ వైర్లు ఏందో, ఇవన్నీ వైర్లు తెగేశారు కింద. మొత్తం పెరిగిపోయింది ఊరు చాలా లెక్క. ఇవన్నీ గజిబిజిగా గజిబిజిగా వేస్తున్నాయండి వైర్లు. కొబ్బరి చెట్లు ప్రతి ఇంటి ముందు పూల చెట్లు, కొబ్బరి చెట్లు చక్కగా పెట్టుకున్నారు అన్నీ. మనీ ప్లాంట్లు, తమలపాకుల చెట్లు ప్రతి ఇంటి ముందు. 5 అంతస్తులు మొత్తం అపార్ట్మెంట్లు, మొత్తం 5 అంతస్తులు ఫ్లాట్లు, ఒక్కొక్క ఫ్లాట్ 5. ఏ పూజకే పువ్వు.
హాయ్ అండి, బాయ్ అండి. డాబా మీదకి వచ్చాను, మా అమ్మాయి వాళ్ళ డాబా మీదకి. చుట్టూ అపార్ట్మెంట్లన్నీ తీస్తున్నాను. చూడండి ఎంత కాస్ట్గా ఉన్నాయో. ఇక్కడ అన్ని కొబ్బరి చెట్లు. ఇక్కడ కూడా పార్కులో పిల్లలు చూడండి ఎట్లా ఇది ఆడుతున్నారు. విద్యానగర్ పార్క్ అది. ఇవన్నీ కొబ్బరి చెట్లు. ఐదు అంతస్తు నుంచి కింద వస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట, అట్టుంది వాతావరణం. ఇవేమో మామిడి చెట్లు. మామిడి చెట్లు కొన్ని ఉన్నాయి అక్కడ, కాస్తాయి అన్నమాట ఎండాకాలం బాగా ఫుల్గా. పార్కులో పిల్లలంతా ఆటలు ఆడుతున్నారు. ఇటు పక్కకు వచ్చేటప్పుడు కొద్దిగా కనపడుతుంది, అక్కడ కింద నుంచి అయితే మొత్తం కనపడుద్ది. చూడండి ఇంటి ముందు, ప్రతి ఇంటి ముందు చూడండి మధ్య మధ్యలో కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు. కార్లు, ఇంటికి ఒక కారు. విద్యానగర్లో ప్రతి ఇంటికి ఒక కారు ఉంది. చూడండి అది ఆ సందులో కార్లు ఇంటి దగ్గర కనిపిస్తున్నాయా? ఇళ్ళ సందుల్లో అయ్యో చెట్ల దగ్గర. ఇదేమో రూము పైన అపార్ట్మెంట్లకి లాస్ట్ పైన ఈ రూమ్ ఉంది. వాచ్మెన్ ఏం పెడతాడు ఇందులో, ఏమన్నా వేస్ట్ సామాన్లు అవి పెడతాడు. ఏ పూజకి పూజ. డిష్లు, అన్ని డిష్లు ఇంట్లో కింద పోర్షన్ వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్క బొచ్చులన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఎంత లెక్క కనిపిస్తుందో, గుంటూరు సగం కనిపించినట్టు కనిపిస్తుంది. కిందకి వెళ్ళటానికి మెట్లు, పైకి రావటానికి, కిందకి వెళ్ళటానికి. చూడటానికి చాలా బాగుంది ఇట్లా. కొన్ని డాబాలకైతే అదొక రకంగా డూప్లెక్స్ ఇంట్లో మెట్లు మధ్యలో చెట్లు చూడండి ఇంటి ముందు. సెకండ్స్ సెకండ్స్ చూడండి ఎంత గిర్రం తిరిగిపోతున్నాయో. Seconds seconds. ఏ పూజకే పువ్వు పూజకే పువ్వు కాలానికే పువ్వు. ఈ మెట్లు ఈ పైకి వెళ్ళటానికి, శాంతం పైకి వెళ్ళటానికి ఈ మెట్లు. నేను ఈ మెట్టు మీద కూర్చొని హాయ్ అండి, బాయ్. మెట్ల మీద కూర్చున్నాను పైన, ఒక వీడియో తీసుకుంటున్నాను, మెట్ల మీద కూర్చుంటున్నాను. రేపు మా ఊరు సొంతూరు వేజెండ్లు వెళ్ళాలండి. డ్వాక్రా పని మీద వచ్చాను గుంటూరు. రేపు ఆ పని చూసుకుని ఎల్లుండి మళ్ళీ గొట్లగట్టు చేరాలండి. అక్కడ మా అమ్మాయి వాళ్ళు ఉంటారు ఈ ఫ్లాట్లో. ఇంకా పైకి పోవాలంటే మెట్లు ఉండే కానండి, మనకు భయం లే, కళ్ళు తిరిగితే.
పార్కు దగ్గర ఇంకా ఉండారు పిల్లలు ఆడతారు. ఇక్కడ మళ్ళీ ఈ రూమ్ దగ్గర కూడా ఉన్నాయండి మెట్లు. మనం ఈ మెట్ల మీద కూర్చుందాం కాసేపు. ఈ రూమ్ దగ్గర మెట్ల మీద కూర్చున్నానండి, కాళ్ళు నొప్పులు పడుతుంటే కొంచెంసేపు తీసుకుందాం, కొంచెంసేపు ఎట్ట కూర్చుందాం. దోమలు చూడండి, అమ్మో బుయ్యలు లెగుతున్నాయి దోమలు. అయ్యో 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 అయ్యో, కనిపిస్తున్నాయి దోమలు? దోమలు కనపట్టలేదే. వీడియో తీస్తున్నా ఒకటి చుట్టూ విద్యానగర్ అని. ఇప్పుడే నచ్చింది,
చీకట్లో ఏమొస్తుంది?
వచ్చేసిందిలే, దిగొద్దాం. ఇంకా 15 నిమిషాలు లాంగ్ వీడియో తీద్దామని చుట్టూ మొత్తం టైం చాలట్లా. ఈయన మధ్యాహ్నం వచ్చిన కానీ బతులాడకుండా ఒక్కసారి అట్ట పెట్టావంటే ఒక 1000 వస్తే చాలరా. ఇంకా నాకు ఈ మధ్య అట్టుగా ఎమ్మటెమ్మటి లాంగ్ వీడియోలు పెడితే వస్తుంది అంటున్నారు. వాచింగ్ టైం ఎక్కువ పెడుతున్నా. ఇక 15 నిమిషాలు వచ్చిందిలే, వెళ్దాం. మధ్యాహ్నం బస్సులో కూడా 15 నిమిషాలు 2 పెట్టా. పొద్దున్న 8ంటికి బయలుదేరి వెళ్దాంలే అంది సుశీలక్క. ఫోన్ చేశాను, మళ్ళీ చేస్తాలే. అరుణది నీ పూట బయలుదేరి వస్తుందంట.
ఆహా.
చిన్న చేసింది మళ్ళీ.
నాకు నేను మళ్ళీ కదిలిస్తే మేము ఉన్నామని ఇవన్నీ ఎందుకులే అని.
వద్దులే, అసలు కదిలించొద్దులేగా. నేను ఎల్లుండి చీకటికి వెళ్ళేదాకా ఏం కదిలించొద్దులే. వీడు కూడా వచ్చాడా?
ఏయ్ ఏయ్, మేము వెళ్తున్నాం, జాగ్రత్తగా ఎట పడితే అటు తిరగద్దు.
చీకట్లో ఒక్కడి ఎందుకు వచ్చేసి వెళ్దాం.
వస్తాడు బాబు.
ఇది ఇట్ట నేను కనిపిస్తున్నాను బుజ్జి దీంట్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.